నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అల్లూరి గౌరీలక్ష్మిగారు రచించిన ముసుగు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో 1997 దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నిజం చెప్పు కవి, ఇంట్లో వాళ్లతో కంటే ఫ్రెండ్స్తో ప్రయాణం చాలా హ్యాపీగా ఉంటుంది కదూ? అడిగింది భాను ట్రైన్లో సామానంతా సర్ది కిటికీ పక్కన కూర్చుంటూ. అవును పాపం, ముద్దుగా వెక్కిరించింది కవిత భాను పక్కన కూర్చుంటూ. భాను కవితలు తిరుపతిలో MBBS మూడో సంవత్సరం చదువుతున్నారు. సెలవులకు బలవంతంగా కవితను వాళ్ళ ఊరికి తీసుకుపోతున్నది భాను. కవితకు చాలా మొహమాటంగా ఉంది. ఆమెకు అసలు కొత్త వాళ్ళతో కలిసే అలవాటు లేదు. అయినా ఈ ప్రయాణం తప్పలేదు కవితకి. అసలు నిన్ను మా ఊరు తీసుకువెళ్ళాలని ఎప్పటి నుంచో కోరిక, అది ఇప్పటికి తీరుతుంది కవి. మా మామయ్య కూడా గుంటూరులోనే ఉంటాడు తెలుసా? పేరు శేఖర్, MD చేశాడు, పెద్ద హాస్పిటల్ కట్టుకున్నాడు. మా మామయ్యకి నేనంటే చాలా ఇష్టం. తనే నన్ను ఎంసెట్కు ప్రిపేర్ చేశాడు. నాకంటే 10 ఏళ్ళు పెద్దవాడు. పెళ్ళై 2 ఏళ్ళు అయింది మామయ్యకి. భాను గలగలా చెప్పుకుపోతుంది కనిపించిందల్లా కొనేస్తూ. మీ అత్తయ్య కూడా డాక్టరా? అడిగింది కవిత. కాదులే, ఆమె బీకాం చదివింది. ఆమె కూడా నేనంటే చాలా ఇష్టం. నువ్వు అసలు మా మామయ్యని చూస్తే ఫ్రెండ్షిప్ చేసేస్తావు, అంత బాగా మాట్లాడతాడు. పైగా సినిమా హీరోలా ఉంటాడు తెలుసా? సర్లే గాని నన్ను మాత్రం తొందరగా పంపించే భాను అంది కవిత. వెళ్ళిపోక ఉండిపోతావా ఏంటి? కొత్త చోటికి వెళ్ళినప్పుడు కొత్త ప్రదేశాలు చూసే అవకాశం కలిగిందని ఆనందించాలి కానీ ఉన్నంతసేపు అన్ఈజీగా ఫీల్ అయిపోతూ ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అనుకోకూడదు. అలా అయితే లైఫ్ ఎంజాయ్ చేయలేము ఉపన్యాసం ఇచ్చింది భాను. భాను తల్లి తండ్రి స్టేషన్కి వచ్చి రిసీవ్ చేసుకున్నారు. ఏమ్మా కవిత, బాగున్నావా? మా భాను ప్రతిసారి నిన్ను తీసుకొస్తాననేది ఇప్పటికి సాధించింది ఆప్యాయంగా పలకరించింది భాను తల్లి. కవిత ఆమెను చూసి నమస్కారం చేసింది. భాను తండ్రి కూడా ఏమ్మా అని పలకరించాడు. అతనికి కూడా నమస్కరించింది కవిత. ఇంటికి వెళ్ళిన తర్వాత భాను చేసిన అల్లరి అంతా ఇంత కాదు. కవితకి ఇష్టమైనవన్నీ తల్లి చేత తయారు చేయించింది. శేఖర్కి ఫోన్ చేసింది. మామాశ్రీ, నేను వచ్చేసాను, మా ఫ్రెండ్ను కూడా తెచ్చాను. బాయ్ ఫ్రెండ్ కాదు గర్ల్ ఫ్రెండే, నువ్వెప్పుడొస్తావు అంటూ. సాయంత్రం హాస్పిటల్ నుంచి నేరుగా వస్తానన్నాడు శేఖర్. మధ్యాహ్నం కవితను తీసుకుని ఊరంతా తిప్పి చూపించింది భాను. తన బాల్యం అంతా అక్కడ ఎలా గడిచిందో అంతా వివరించింది. తను చదివిన ఎలిమెంటరీ స్కూలు, హై స్కూలు చూపించింది. అక్కడి నుండి ఆమె తండ్రి నడిపే స్టెయిన్లెస్ స్టీలు షాపుకు వెళ్లారు. చాలా పెద్ద షాప్ అది. కస్టమర్స్తో రద్దీగా కళకళ్లాడుతుంది. బాగా చదవాలమ్మా మీరిద్దరూ అన్నాడు భాను తండ్రి.
భాను ఎంత అల్లరి చేస్తుందో అంత బాగాను చదువుతుందండి నవ్వుతూ చెప్పింది కవిత. ఆయన ఆనందంగా నవ్వాడు. వస్తాను డాడీ అంటూ కవితను తీసుకుని ఇంటికి బయలుదేరింది భాను. రాత్రి 9 గంటలకు మారుతి కారు హారను వింటూనే మాయా అంటూ బయటకు పరుగు తీసింది భాను. శేఖర్ చేయి పట్టుకుని లోపలికొచ్చింది. తను నా డీరెస్ట్ ఫ్రెండ్ కవిత అంటూ పరిచయం చేసింది అతనికి. భాను చెప్పినట్లుగానే శేఖర్ చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. అంతే స్టైల్గా విష్ చేశాడు, గ్లాడ్ టు మీట్ you అంటూ. చిన్నగా నవ్వింది కవిత. శేఖర్కి కవిత అందం అద్భుతమైన హాయిని కలిగించింది. అది అతని కళ్ళల్లో స్పష్టంగా ప్రతిఫలించింది కూడా. అక్కయ్య, భాను వచ్చింది కదా, పనులన్నీ తనకు చెప్పి నువ్వు రెస్ట్ తీసుకో అన్నాడు శేఖర్ భాను తల్లితో. ఏమిటి, నేను పనులు చేయడానికి వచ్చానా అంది భాను బొంగమూతి పెట్టి. ఓ సారీ, పనులు కల్పించడానికి వచ్చినట్టున్నావు కాదు అంటూ మేనకోడల్ని వెక్కిరించాడు. మీరింత నాజుగ్గా ఎందుకున్నారో మీ తిండి చూడకముందే నాకు తెలిసింది కవిత గారు, భోజనాల దగ్గర అన్నాడు శేఖర్ నవ్వుతూ. ఎలాగబ్బా ఆశ్చర్యపోయింది భాను. నువ్వు కవితను ఎన్ని రకాలుగా ఫ్రై చేసి తింటావో కదా అన్నాడు. అంటే నీ ఉద్దేశం ఏంటి మావయ్య? పెద్ద ఉద్దేశం ఏమీ లేదనుకో, కంటిన్యూస్ హ్యామరింగ్ వేస్తూ డే అండ్ నైట్ ప్రశాంతంగా ఉండనివ్వని అన్నాను అంతే అన్నాడు నవ్వుతూ. ఏం కాదు మావయ్య, కవితకు నేనంటే ఎంత ప్రేమ లేకపోతే ఇక్కడికి వస్తుందమ్మా నిష్ఠూరంగా అంది భాను. నువ్వే బలవంతంగా టిక్కెట్ కొని ట్రైన్లో పడేసుంటావు నీ లగేజ్తో పాటు. శేఖర్ మాటలకు అందరూ హాయిగా నవ్వారు. అత్తయ్య ఎలా ఉంది మావయ్య? భాను నవ్వాపుకుంటూ అడిగింది. పుట్టింటికి వెళ్ళిందిలే నీలాగే. మీరిద్దరూ బోర్ కొడితే మా క్లినిక్కి వచ్చేయండి, 6 to 9 out patients వస్తూ ఉంటారు, ముగ్గురం కలిసి చూడొచ్చు సరదాగా ఇద్దరినే ఆహ్వానించాడు శేఖర్. ఓకే మావయ్య వస్తాం అంది భాను. శేఖర్ భోంచేసి వెళ్ళిపోయాడు. మర్నాడంతా ఇంట్లోనే ఉండి వీసీఆర్లో కావలసిన సినిమాలు చూస్తూ గడిపారు భాను కవితలు. ఏయ్ భాను, అందరినీ చూశాను, ఊరు కూడా చూశాను, ఇంక నన్ను పంపించేయకూడదు బ్రతిమాలింది కవిత. మీ డాడీకి వారం రోజులు ఉంటావని లెటర్ రాసి ఒక్కరోజుండి వెళ్ళిపోతావా? మామయ్య అన్నట్లు నేను బలవంతంగా తీసుకొచ్చాను, కానీ నువ్వు అసలు ప్రేమతో రానే లేదు బాధగా అంది భాను. పిచ్చి భాను, ప్రేమ లేనప్పుడు బలవంతం చేస్తే మాత్రం వచ్చేదాన్నా? సరే బయటికి పోదామా అడిగింది కవిత. నువ్వేదంటే అదేనే, కానీ ఇంకొక 2 రోజులుండవే ప్లీజ్ ప్రాధేయపడింది భాను. ఆ అభిమానానికి కవితకు ఏమనాలో తోచలేదు. సరే భాను, వెళ్తానని నిన్ను అడగనే అడగను, నువ్వే నేనెప్పుడు వెళ్ళాలో చెప్పు సరేనా అంది కవిత నవ్వుతూ. Thank you Kavi darling అంటూ కవితను ముద్దు పెట్టుకుంది భాను.
మరుసటి రోజు మ్యాట్నీ సినిమా చూసి అక్కడి నుండి శేఖర్ క్లినిక్కి వెళ్లారిద్దరు. హాస్పిటల్ బిల్డింగ్ విశాలంగా పెద్దదిగా ఉంది. కొత్తగా కట్టింది కనుక చాలా నీటుగా కనపడుతోంది. రండి రండి అంటూ ఆనందంగా ఎదురొచ్చాడు శేఖర్. బాయ్ని పిలిచి ఇద్దరికి కూల్ డ్రింక్స్ తెప్పించాడు. 6 అయింది. పేషెంట్స్ రావటం ప్రారంభించారు. తనకు అటూ ఇటూ ఇద్దరికి చెరో చైరు వేయించాడు. మీ కాలేజీ విశేషాలు చెప్పరా భాను అన్నాడు మేనకోడల్ని అభిమానంగా చూస్తూ. అబ్బాయిలు మిమ్మల్ని ఏడిపిస్తారా, మీరే వాళ్ళని ఏడిపిస్తారా అడిగాడు. మేనకోడలంటే ఇతనికి ఎంత గారాబం. నిజంగా ఇలాంటి మామయ్య ఒకడుంటే ఎంత భరోసాగా ఉంటుంది. తోబుట్టువులు లేని భానుకి నిజంగా ఇతను అన్నలాంటి వాడే అనుకుంది కవిత. ఎలా అయినా మీరు చాలా కామ్ అనుకుంటాను, అందుకే మా భానుకి నచ్చుంటారండి కవిత వైపు తిరుగుతూ అన్నాడు. సడన్గా భాను లేచి, ఈ పక్క బిల్డింగ్లో నా హై స్కూల్ ఫ్రెండ్ ఉంటుంది, చూసొద్దామా కవి అంది. నువ్వు వెళ్ళిరా భాను, నేను ఇక్కడే ఉంటాను అంది కవిత. భాను వెళ్ళిపోయింది 5 నిమిషాల్లో వస్తానంటూ. అమ్మాయిలు మీలా నెమ్మదిగా ఉంటే నాకు ఇష్టం కవిత వైపు ప్రత్యేకంగా చూస్తూ అన్నాడు శేఖర్. మొహమాటంగా నవ్వింది కవిత. మీరిప్పుడు ఏం సినిమాలు చూస్తారు, మీకు ఏ హీరో ఇష్టం అడిగాడు. అలాంటిదేం లేదు, ఏదో టైంపాస్ కోసం చూడటమే అందామె. శేఖర్ పక్కన కూర్చున్న కవితను చూసి ఎదురుగా ఉన్న పేషెంట్ అంటున్నాడు, అమ్మగారు కూడా డాక్టరా బాబు, చాలా సంతోషం బాబు అన్నాడు. శేఖర్ ముఖంలో ఆనందపు మెరుపులు కనిపించాయి కవితకు. నమస్కారం అమ్మా, మీరిద్దరూ నూరేళ్లు చల్లగా ఉండండి అన్నాడు అతను వెళ్ళిపోతూ. కవిత ఇబ్బందిగా కదిలింది. శేఖర్ వెంటనే కాదని చెప్తే బాగుండేది కదా అనిపించింది ఆమెకు. నేను ఎన్ని రోజులు లైఫ్లో ఏదో మిస్ అయ్యాను అనుకునేవాణ్ణి, అదేమిటో సరిగ్గా ఇప్పుడే ఈ పేషెంట్ అంటే తెలిసింది అన్నాడు శేఖర్ దిగులుగా. అర్థం కానట్లు చూసింది కవిత. మిమ్మల్ని 2 ఏళ్ల క్రితం కలుసుకోకపోవటం నా బ్యాడ్ లక్, ఏం చేస్తాం, లైఫ్ is like that అన్నాడు నిట్టూరుస్తున్నట్లుగా కవితను అలవోకగా చూస్తూ. ఇదేం సంభాషణ? మేనకోడల్ని చిన్నపిల్లలా ముద్దు చేస్తున్నప్పుడు నన్ను కూడా అలాగే చూడాలి, కానీ ఇలా మాట్లాడటం ఏమీ బాగలేదు అనిపించింది కవితకు. అతని మాటలకు ఏ విధమైన స్పందన చూపకుండా కూర్చుంది, తల వంచుకుని గోళ్లు చూసుకుంటూ. ఇంతలో భాను రావటంతో వాతావరణం తేలిగ్గా మారిపోయింది. శేఖర్ ఎప్పట్లానే నవ్వుతూ ఉన్నాడు. ఆ విషయం రాత్రి పడుకున్నప్పుడు మళ్లీ గుర్తొచ్చింది కవితకు. పోనిద్దు, ఏదో సరదాగా అనుంటాడు, అయినా 2 రోజుల్లో వెళ్ళిపోయేదాన్ని, వాళ్ళ ఆంతర్యాలు నాకెందుకు అనుకుంటూ నిద్రపోయింది. మర్నాడు భాను తల్లి కూడా షాపింగ్కి వచ్చింది వారితో. కవితకు ఒక మంచి చీర తీసుకుంది. అక్కడి నుండి ఆవిడ, మీరిద్దరూ క్లినిక్కి వెళ్ళండి, నేను ఇంటికి వెళ్తానంటూ వెళ్ళిపోయింది. కవితకు కూడా ఇంటికి వెళ్ళిపోవాలనిపించింది. కానీ భానుకి క్లినిక్కు వెళ్లాలనుందని మాట్లాడకుండా ఊరుకుంది. కామాన్ యంగ్ గర్ల్స్ అంటూ సాదరంగా పిలిచాడు శేఖర్ ఇద్దరిని. ఈరోజు మీకు కేక్స్ ఐస్ క్రీమ్స్ తెప్పించాను అంటూ ఫ్రిడ్జ్లో నుంచి తీసి వారి ముందు ఉంచాడు.
Thank you very much మావయ్య అంటూ ఆనందంగా వాటిని అందుకుంటూ, బై the by మన కవికి కారము పులుపు పడదు, మసాలా తింటే గుండెల్లో నొప్పి కూడా వస్తుంది, కొంచెం చూడరాదు అంది భాను. ఇప్పుడొద్దులేండి, ఇంకోసారి చూద్దాం అంటూ తప్పించుకోబోయింది కవిత. ఇంకోసారి వచ్చేటప్పటికి తగ్గిపోవాలి, అందుకే ఇప్పుడు అంది భాను. మీరొకసారి లోపల బల్ల మీద పడుకోండి కవిత అన్నాడు శేఖర్. కవిత తలూపి స్క్రీన్ వెనక్కి వెళ్ళి బల్లపై పడుకుంది. భాను కూడా వస్తే బావుండును అనుకుంటూ. భాను ఏదో పాట హమ్ చేసుకుంటూ అక్కడే కూర్చుంది. శేఖర్ వచ్చి కవిత పొట్టంతా నొక్కి నొప్పుందా అని అడిగాడు. అతడు తనను తాకుతున్నప్పుడు ఏదో అపురూపమైన అనుభూతిని పొందుతున్నట్టుగా అనిపించింది కవితకు. చిత్రంగా చూసిందామె. లేదు అంది నెమ్మదిగా. ఈసారి గుండె భాగంలో బాగా నొక్కి అడిగాడు, నొప్పుందా అని. ఈసారి తల బాగా కింద కొంచుకుని తన ఫీలింగ్ దాచుకోవటానికి ప్రయత్నిస్తున్నట్టు కనపడ్డాడు. నొప్పి లేదంది కవిత. ఆమె చెయ్యి తీసుకొని పల్సు చూస్తూ అతని గుండెలపై పెట్టుకుని తాదాత్మ్యంతో కళ్ళు మూసుకున్నాడు. తల తిప్పి చూసిన కవితకు తన చెయ్యి సరిగ్గా అతని గుండెలపై ఉండటం కనిపించింది. ఇదేమిటి, ఇతను కొంచెం మిస్బిహేవ్ చేస్తున్నాడు అనుకోకుండా ఉండలేకపోయింది. ఆ భావం కలగ్గానే చటుక్కున చెయ్యి లాక్కుంది. శేఖర్ ఉలిక్కిపడి సర్దుకుని కమాన్ అంటూ తన సీటు వైపు నడిచాడు. మీ ఫ్రెండ్కు గుండె నొప్పి కాదు, ఏం కాదు, అది గ్యాస్ వలన వచ్చింది, ఎసిడిటీ ఉన్నట్టుంది. నేను యాంటాసిడ్ టాబ్లెట్స్ సిరప్ రాసిస్తాను, కారం పులుపు తగ్గిస్తే చాలు సరిపోతుంది అంటూ ప్రిస్క్రిప్షన్ రాసిచ్చాడు. ఇద్దరూ బయలుదేరి వచ్చేస్తూ ఉంటే, రేపు కూడా వస్తారు కదూ, కవిత వైపు అభ్యర్థన ఆరాధన కలకలిసిన చూపు చూస్తూ అన్నాడు. ఆ తర్వాత 2 రోజులు క్లినిక్కు పోకుండా మేనేజ్ చేసింది కవిత. ఆ రోజు పడుకోబోయే ముందు చెప్పింది భాను, రేపటికి కవితకు ఏలూరుకు టికెట్ బుక్ చేసినట్లు. Thank you Bhanu, చాలా రిలాక్స్డ్గా ఫీల్ అయ్యింది కవిత. కానీ నువ్వు వెళ్లే వరకు నన్ను బోలెడు కబుర్లు చెప్పనివ్వాలి మరి అంది భాను. నాకు కొంచెం దూది తెప్పిస్తే పెట్టేసుకుంటాను, ఆ తర్వాత నువ్వు ఎంతసేపు చెప్పినా నాకు అభ్యంతరం లేదు నవ్వు ఆపుకుంటూ అంది కవిత. మా మామయ్యని చూసి నువ్వు కూడా నా మీద జోక్స్ వేస్తున్నావు కదూ, సర్లే గాని మరి మామయ్యకి ఎప్పుడు చెప్తావు వెళ్ళిపోతున్నావని అడిగింది భాను. రేపు చెప్దాం లేవే అని దాటేసింది కవిత. లేకపోతే మామయ్యని ఇప్పుడు రమ్మని ఫోన్ చేస్తుందేమోనని భయపడి. మర్నాడు మధ్యాహ్నం మళ్ళీ గుర్తు చేసింది భాను. అబ్బా నువ్వే చెప్పేద్దు అనేసింది కవిత. కవితను బస్ ఎక్కిస్తూ రీఓపెనింగ్ రోజుకొచ్చేస్తావు కదూ భాను అడిగింది. తలూపింది కవిత భాను చెయ్యి నొక్కుతూ. ఏలూరులో కవిత రిక్షా దిగగానే తమ్ముడొచ్చి ఎయిర్ బ్యాగ్ అందుకున్నాడు. ఉన్న 10 రోజులు సెలవుల్లో వారం రోజులు అక్కడే ఉంటావుటే మందలించింది కవిత తల్లి. ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం వచ్చేస్తావని పలకరించాడు తండ్రి. 4 రోజులు తల్లిదండ్రులతో గడిపి తిరిగి వచ్చేసింది కవిత. భాను కూడా వచ్చేసింది. ఆ రోజు క్షేమంగా వెళ్ళిపోయావా, మీ అమ్మ నాన్న ఏమన్నారు అడిగింది భాను కవితను చూస్తూనే.
క్షేమంగానే వెళ్ళాను. మా వాళ్ళు బాగా తిట్టారు వారం రోజులు ఉన్నానని నవ్వేసింది కవిత. మా అమ్మ నాన్న మాత్రం నువ్వు చాలా కుదురైన పిల్లవని మెచ్చుకున్నారు. మావయ్య తనకు చెప్పకుండా వెళ్ళిపోయినందుకు హర్ట్ అయ్యాడు తెలుసా? నీ బయోడేటా అంతా ముందే చెప్పానులే, దాన్ని బట్టి తను నీకు ఒక మంచి మ్యాచ్ చూశాడు. మీ వాళ్లే, తనకు తెలిసిన వాళ్ళట. ఆ అబ్బాయి కాలేజీ లెక్చరర్ట. కట్నం ఏమీ వద్దుట. పెళ్లి కొడుకు అడ్రస్సు డీటెయిల్స్ అన్నీ రాసిచ్చాడు. ఇప్పుడు ఆ వివరాలున్న కాగితం మీ ఇంటికి పంపుదాం, అడ్రస్ రాయి అంటూ కవర్ తెచ్చింది భాను. కవిత అడ్రస్ రాసింది. చిన్న కాగితం మీద లెటర్ రాసి పెళ్లి కొడుకు వివరాలున్న స్లిప్పు పిన్ చేసి పోస్ట్ చేసి వచ్చి, అమ్మయ్యా మా అమ్మ చెప్పిన పని చేశాను అని నిట్టూర్చింది భాను. రాను రాను అని పెద్ద ఫోజు కొట్టావుగా, ఇప్పుడు నీకే లాభించింది చూసుకో అంటూ కవితను ఆట పట్టించడం మొదలుపెట్టింది భాను. కవితను ఆలోచనలు చుట్టుముట్టాయి. శేఖరును చెడ్డగా తలచి అతన్ని ఎలా తప్పించుకు తిరిగింది తలుచుకుంటే కవితకు మనసు కలుక్కుమంది. అతనెంతో పెద్ద మనసుతో ప్రవర్తించి తన గొప్పతనాన్ని చాటుకున్నాడు. తాను చిన్న మనసుతో ఆలోచించి శేఖర్ని అపార్థం చేసుకుంది. అతన్ని తక్కువగా అంచనా వేసి అతనికి చెప్పకుండా వచ్చేసింది. తనెంత తెలివి తక్కువగా ప్రవర్తించింది తలుచుకుంటే సిగ్గేస్తోంది. తనకు త్వరలో పెళ్లి చేయాలనుకుంటున్నారని భాను చెప్పు ఉంటుంది. అతడు తనకు చూపించిన మ్యాచ్ కుదరనే కుదరకపోని అది వేరే విషయం. కానీ శేఖర్ చూపించిన అభిమానం మాత్రం మరవలేనిది. కవితకు అప్రయత్నంగా కళ్ళు చెమర్చాయి. సినిమాల్లో కథల్లోలా చెడ్డవాళ్లు మంచివాళ్లు అంటూ నిజ జీవితంలో విడివిడిగా ఉండరు. పెద్ద మనుషుల్లా చలామణి అయ్యే ఎందరో ప్రబుద్ధులు అదను దొరికితే ముసుగు తొలగించుకుని తమ తుచ్చమైన కోరికలు తీర్చుకోవటం కోసం తమ అల్పత్వాన్ని బయట పెట్టుకుంటారు. ప్లాన్ను బెడిసి ఆశించింది దొరకదని తెలియగానే తిరిగి పెద్ద మనిషి బురక ఠక్కున తగిలించుకుని హోదా వెలిగించుకుని ముందుకు బహుదర్జాగా సాగిపోతారని తెలుసుకునేంతగా కవిత ఎదగలేదు మరి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.